Hi everyone, ఈరోజు మనం Anu's one day one craft and కుకింగ్లో rice బియ్యం లేకుండా ఇడ్లీలు దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సింది మినపప్పు టూ కప్స్. నేను దీనికి splitted moong dal with layer ఉన్న తీసుకున్నానండి. మీరు కావాలి అంటే హోల్ పెసలైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఈ రెండింటిని మనం ఇప్పుడు వాటర్తో వాష్ చేసేసుకుని ఒక సిక్స్ అవర్స్ నానబెట్టేసుకుందాం. సిక్స్ అవర్స్ నానబెట్టిన తర్వాత మన స్ప్లిటెడ్ మూంగ్ దాల్ మినపప్పు నానిపోయిందండి, వాష్ చేసేసుకున్నాను. ఇది ఇప్పుడు నేను గ్రైండ్ చేసుకుంటాను. చూస్తున్నారు కదండి, మనము రెండు కలిపి గ్రైండ్ చేసుకున్న తర్వాత బ్యాటర్ ఇలా వచ్చింది. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు నేను దీన్ని ఒక ఎయిట్ అవర్స్ ఫర్మెంట్ అయ్యేందుకు ఇలా వదిలేస్తాను. నేను నేనైతే ఓవెన్లో లైట్ ఆన్ చేసి ఓవర్ నైట్ వదులుతాను. ఎయిట్ అవర్స్ తర్వాత మనకి పిండి చూడండి ఇలా ఉంది. చూసారు కదండి, లోపల కనిపిస్తుంది కదా మనకి లోపల పిండి ఇలా లోపల ఇలా వచ్చిందంటే చూసారు కదండి, మనకి కంప్లీట్ ఫర్మెంట్ అయినట్లెక్కే. మనకి పైకి మాత్రము అసలు ఇలా బాగా పొంగినట్టు రెగ్యులర్గా ఇడ్లీ రైస్ వేసుకుంటే ఎలా మనకి పొంగి వస్తుందో అట్లా అసలు రానే రాదు ఇది. బట్ మీకు ఇలా మనం గరిటె పెట్టి చూస్తే కానీ తెలీదు లోపల పిండి ఇలా అయిందని. నేను పిండిని త్రీ ఈక్వల్ పార్ట్స్ చేసేసుకున్నానండి. ఒక దాంట్లో నేను జొన్న పిండి కలుపుకుంటా, ఒక దాంట్లో రాగి పిండి కలుపుతాను, ఇంకో దాంట్లో రైస్ ఫ్లోర్ కలుపుకుంటాను. మీరు కంపల్సరీ ఇట్లా త్రీ పార్ట్స్ వేసుకోవాలని అయితే ఏమీ లేదు. మీరు ఈ పిండి అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు జస్ట్ ఒక త్రీ ఫోర్ స్పూన్స్ తీసుకోండి ఈ పిండిని, బ్యాటర్ని. అండ్ దేంట్లో ఒక టూ త్రీ స్పూన్స్ రాగి పిండి కావాలంటే రాగి పిండి కలుపుకోండి, జొన్న పిండి కావాలంటే జొన్న పిండి కలుపుకొని ఎలానైనా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఒకేసారి ఇట్లా త్రీ పార్ట్స్ వేసేసుకుంటాం, మిక్స్ చేసుకునైనా పెట్టేసుకోవచ్చు. మీకు స్టిల్ ఇంకా డౌట్ ఉండి వస్తుంది రాదు అని అట్లా డౌట్ ఉందనుకోండి, మీరు ఖచ్చితంగా ఎట్ the end మీరు బియ్యపిండి కలిపారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు దోశలు అయితే ఖచ్చితంగా వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నేను వీటిలో పౌడర్స్ యాడ్ చేశానండి. ఇది జొన్న పిండి యాడ్ చేశాను, ఇది వచ్చి రాగి పౌడరు, ఇది వచ్చి రెడ్ రైస్ ఫ్లోర్ అండి. ఈ మూడు మూడు రకాల పౌడర్స్. దీన్ని మిక్స్ చేసేసుకుని నేను ఇప్పుడు మూడు మీకు ఇడ్లీలు వేసి చూపిస్తాను, and at the same time దోశలు కూడా వేసి చూపిస్తాను. ఏ ఏ ఇడ్లీలు ఎలా ఉన్నాయి, సాఫ్ట్గా వచ్చాయా రాలేదా, జొన్న పిండి అండ్ రెడ్ రైస్ ఫ్లోర్ వచ్చాయా రాలేదా మీకు నేను చూపిస్తాను. వీటిలో ఇంకొంచెం నేను వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడు నేను పౌడర్స్ అన్నీ కూడా మిక్స్ చేసేసుకున్నాను. మనము వాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉన్నట్టు చూసారు కదండి, పిండి ఎలా పడుతుందో ఇలా కలుపుకోండి. మీకు ఏమవుతుందంటే ఒక వన్ అవర్ దీన్ని ఇలా వదిలేస్తే మళ్ళీ ఇది కొంచెం థిక్ అవుతుందండి. ఆ మనం కలిపిన ఫ్లోర్ అన్నది అబ్జార్బ్ చేస్తుంది. సో అప్పుడు మళ్ళీ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని సాల్ట్ యాడ్ చేసుకుని మనం ఇడ్లీలు వేసుకుంటాము. ఫస్ట్ నేను జొన్న ఇడ్లీలు వేస్తున్నాను. చూసారు కదండి, మన జొన్న ఇడ్లీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం రాగి ఇడ్లీలు ప్రిపేర్ చేసుకుందాం. సో మన రాగి ఇడ్లీలు కూడా రెడీ అయిపోయాయి, తీసేసుకోవచ్చు వీటిని. ఇప్పుడు నేను రెడ్ రైస్ ఫ్లోర్ కలిపిన పిండితో ఇడ్లీలు వేస్తున్నాను.
సో మన బియ్యపిండి కలిపిన ఇడ్లీలు కూడా రెడీ అయిపోయాయి. దీన్ని కూడా మనం తీసేసుకోవచ్చు. ఇంకా చూసారు కదండి, మన ఇడ్లీలు రెడీ అయిపోయాయి. ఇవి బియ్యపిండి కలిపిన ఇడ్లీలు సూపర్ సాఫ్ట్ ఉన్నాయండి. ఇవి జొన్న పిండితో కలిపిన ఇడ్లీలు. ఇవి అంత సాఫ్ట్ లేవు కానీ బట్ వేడి మీద తినేయచ్చు. రాగి ఇడ్లీలు ఇవి కూడా సాఫ్ట్గానే ఉన్నాయి. ఇప్పుడు ఇదే పిండి ఉపయోగించి మనము దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇది జొన్న పిండి కలిపిన పిండితో వేస్తున్న దోశ. ఇది నేను రాగి పిండి కలిపిన దోశ. ఇది మన బియ్య పిండి కలిపిన పిండితో వేసిన దోశ. చూసారు కదండి మన మూడు రకాల దోశలు ఎలా వచ్చాయో. తప్పకుండా మీరు కూడా ఇవి ట్రై చేసి ఎలా వచ్చాయి, టేస్ట్ ఎలా ఉంది అని నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా మీ బంధుమిత్రులతో, ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.